శంకర శివ సంధ్యా నృత్యము సల్పము దేవా అని మహాకవి మహా అవధాని మహా విమర్శకులు వ్యాఖ్యాత నాకు గురుతుల్యులు ఆచార్య బేతబోలు రామబ్రహ్మంగారు వ్యాఖ్యానం చేస్తారు మనం ఎంత అదృష్టం చేసుకున్నాము అంటే ఈ వేళ పరమశివుడు నాట్యం చేస్తుంటే జలజలా జలజల రాలేటువంటి భస్మమే ఇక్కడ తెల్లని వెన్నెలగా ఇక్కడ వ్యాపించి మన అందరి జీవితాలని పవిత్రం చేస్తుంది పవిత్రీకర్తమాత్మానం అంటారు వ్యాసభారతంలో వ్యాసుడు ఒక చక్కని విచిత్రమైన ప్రయోగం చేస్తాడు మన జీవితాలు పవిత్రం కావాలి అంటే పవిత్రుడైనటువంటి వ్యక్తిని ముట్టుకున్నా చాలుట ముట్టుకోలేకపోతే కనీసం చూసినా చాలుట ఆ సందర్భం ఎక్కడ వస్తుంది అంటే విచిత్రంగా కర్ణుడు ధర్మరాజును ఓడిస్తాడు పదిహేడవ రోజు యుద్ధంలో కర్ణుడు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ధర్మరాజు కర్ణుడు చేతికి చిక్కుతాడు కానీ కర్ణుడు చంపడు కారణం కుంతీదేవికి మాట ఇచ్చాడు ధర్మరా ఆయన నలుగురు పాండవులు నాకు చిక్కినా చంపను అర్జునుడిని మాత్రమే చంపుతాను లేదా అర్జునుడి చేతుల్లో తలిపో చనిపోతాను తల్లి ఎలాగైనా నీకు ఐదుగురు కొడుకులే అంటాడు ధర్మరాజు చిక్కాడు కానీ పారిపోతున్నాడు పాప శిబిరానికి వెళ్ళిపోతున్నాడు కర్ణుడితో తట్టుకోలేక దురదృష్టం ఏమిటంటే మూడు గంటలకి ఏనకి చిక్కాడు రెండు గంటలకి ధర్మరాజు కర్ణుడు చిక్కాడు అది కూడా చాలామందికి తెలియదు ధర్మరాజు కర్ణుడు చిక్కాడు ఒక్క డొక్కలో బాణ వేస్తే మూర్చపోయాడు మళ్ళీ ఇంకొక బాణం వేస్తే కర్ణుడు పైన అయిపోయినట్టే కానీ అక్కడ భీముడు వచ్చి అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు అన్నయ్య అందుకోసం అర్జునుడు కోసం కర్ణుడిని వాటాగా వదిలేయండి అంటే ధర్మరాజు కర్ణుడిని క్షమించి వదిలేస్తాడు ధర్మరాజు ఏమీ పరాక్రమహీనుడు కాదు కర్ణుణ్ణి ఒక దెబ్బ కొట్టినవాడే రెండు గంటలకి కానీ జీవితంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే దొరికిన కర్ణుణ్ణి చంపకుండా వదిలేయడం వల్ల ఆ కర్ణుడికి ధర్మరాజు దొరికాడు జీవితంలో మనం నేర్చుకోవలసింది అది అవకాశాలు ఎలా ఉంటాయంటే ఏసీ తలుపుల్లా ఉంటాయి ఏసీ గదుల తలుపులు చూడండి మనం రాగానే వెనకాల మోసుకుపోతూ ఉంటాయి జీవితంలో కొన్ని అవకాశాలు అంతే వచ్చినప్పుడు అందుకోవాలి తర్వాత మోసుకుపోతే మనం చేసేది ఏమి లేదు ధర్మరాజు తెరిచిన అవకాశాన్ని వదులుకున్నాడు జాలి తెలిచి పోన్లే అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు కదా గంట సేపట్లో ఆయన చేతుల్లో చిక్కాడు కానీ అక్కడ ఒక ఆర్ద్రమైన సన్నివేశం ఉంటుంది పవిత్రీకర్తం ఆత్మానమాన్ని ప్రయోగిస్తాడు వ్యాసుడు అంటే ఏమిటంటే ధర్మరాజుని బంధించకపోయినా కనీసం ముట్టుకుందాం అనుకున్నట్ట కర్ణుడు చేత్తో ముట్టుకుందాం స్కందే సంస్పృశ్య అంటాడు ఆయన భుజం మీద ఈ భుజం ఊపు మీద చెయ్యి పెట్టి ముట్టుకుందాం అన్నట్ట బంధించకపోవచ్చు ఏం చేయకపోవచ్చు నేను ఇలా ముట్టుకుంటే బంధిస్తున్నానని చెప్పి దుర్యోధనుడు ఆనందిస్తాడు నాకు అతను బంధించాలని లేదు కానీ ధర్మరాజు వంటి పవిత్ర వ్యక్తిని ముట్టుకుంటే నా దోషాలన్నీ పోతాయని కర్ణుడు భావించాడమ్మా ఒక వ్యక్తిత్వానికి అంతటి విలువ ఉంటుంది ఒక వ్యక్తిత్వానికి అంతటి విలువ ఉంటుంది ఈవేళ ఆ రకంగా పరమశివుని యొక్క వ్యక్తిత్వం వెన్నెల రూపంలో సంధ్యాతాండవ సమయంలో మనలందరినీ ఎటువంటి భేదభావము లేకుండా సమభావంతో స్పృశిస్తోంది ఇక్కడ నకి చండాల వేష్మత చంద్ర జా జ్యోత్స్నాం అంటాడు నకి సం నకి సంహరత జ్యోత్స్నాం చండాల వేష్మిత అంటారు శంకరాచార్య వెన్నెలకి ఎంత సమభావం ఉంటుంది అంటే వారిల్లు వీరిల్లు ధనవంతులు ఇల్లు పేదవాళ్ళ ఇల్లు అని ఏమి అందరి మీద ఒకే రకంగా కురుస్తుంది అలాగే శివుని కరుణ వెన్నెల రూపంలో ఇక్కడ కురుస్తోంది మనకి అది మనం అందరం ఆస్వాదిస్తూ ఒక్క మాట తెలుసుకుందాం ఇది ఎటువంటిది అంటే ఇది ఒక మహాసముద్రం ఇన్ని వేల మంది లక్షల మంది జన సమూహాన్ని మరెవరు సేకరించగలుగుతారు మరెవ్వరు ఆస్వాది ఆన ఆనందింపజేయగలుగుతారు అసలు ఆదరింపగలుగుతారండి ఇటువంటి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది ఒక మహాసముద్రంగా ఉంది ఈ మహాసముద్రంలో వెన్నెల ప్రవాహం ఎలా ఉంటుంది అంటే శీతజ్యోతి వెలుంగువేది కను ర్చించీతజ్జోతి వెలుంగు వెల్లు నర్చించన్ సరస్వంత మున్ భతృప్రేమల ఊర్మి ఊర్మికా భాతృర్మికా విరఖ తప్తస్ సీతాం సువ్రజమురడింప అదితో చదివ్యముగ సీతాం సువ్రజమురడింప అదితో చంది వ్యవ్యమ్ముగ గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్ గెన్ క్రీడిఫాలంబనం గీతాచార్యుని జ్ఞానబోధలను బోధలను వెల్ గెన్ క్రీడి అలంబనం జన సముద్రంలా ఉన్నారు ఇక్కడంతా మరి ఈ సముద్ర తీరంలో చూడండి చంద్రుడి వేళ పొన్నమనాడు సముద్ర తీరంలో